ఏం నీ డ్యాన్సు?
సంతోషం.
ఏం సంతోషం? మా రెడ్డి దగ్గర నేను పోతా అంటే నేను సంతోషంగా ఉంటా, నీకేం సంతోషము?
అయ్యయ్య రామ,
సరేలే. ఏమది మరేదా?
మర్యాద మర్యాద.
సరే బాబు, మా రెడ్డి వారిని ఒకసారి పిలిపించు బాబు.
ఆ పారెడ్డి గారు ఈ పెండ్లం వచ్చినప్పుడే ఉన్నాడు.
నా ద్వారక పరిపాలన
ఆయమ్మ బెట్లో బెట్లో తరగలాడు తట్టి.
లే, ఏం పాడే లోపల చచ్చిందివా?
అయ్యమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే అయ్యమ్మ ఉండదు. మీకు ఎట్లా బెడ్లయ్యేది?
ఎట్లా అట్లయితారులే.
నన్ను నమ్మరు.
యాలరా ఏం మేము లేవేనా?
ఏటికన్నా పిలుచుకొని పోదాం అనుకుంటే సరేలే వస్తానప్పా.
ఎక్కరా నా భార్య? రమ్మని చెప్పు.
అందివే మా
ఆ ముందు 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 నీవే పదవమ్మ, నీ మొగుడు మెచ్చిన ముద్దు గుమ్మ. ఎక్కడ బాబు మా రెడ్డి వారు?
అల్ల అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఎక్కడ?
అద్దో
ఆహా, ఎంత ఆనందంగా కొలువు తీరు ఉన్నాడు కదా మా రెడ్డి వారు.
ఆనందంగా ఉన్నాడేమా.
ఏం బాబు
రాత్రి నాలుగు వేలు అప్పలదే.
ఎవరు వీడు? దానికి తెలియవు గమ్మునరా.
నేను మొగ్గు ముస బెట్టికలకి బాధ్యం చెప్తాంటే ఇదే పని చేస్తానాడా?
దానికి తెలియవు,
లే ఈడ ఏ అమ్మకి తెలియవు అట్లాంటి గమ్మునుండువా?
ఆ అమ్మకి తెలియవు.
ఏంటి కోదవ పెట్టినాడు ఆ నాలుగు వేల కోసము?
ఏంటివే
నీకు తెలియదులే, గమ్మునుండు బామా.
మన డ్రామా దుడ్లే.
డ్రామా దుడ్లా కొంపలో ఎక్కడ అక్కడే నాశనం చేస్తానాడా?
ఈడెవరు గమ్మున
సరే బాబు, మరి వరకు ఒకసారి దాని ప్రమాణం చేద్దాం బాబు.
అలాగేనమ్మా.
ఆహా, అట్లా నాద నాదనా ప్రాణనాదా నా ప్రాణనాదా, అయ్యో మారెడ్డి గారు.
గారు
గోవింద దండమండి పదివేల దండము నా ప్రాణనాద, అయ్యో మారెడ్డి గారు.
మారేటి గారు
గోవింద అందమైన మీ పాదములకు వందనాలు చేతు, అయ్యో నా ప్రాణనాద.
దేవి ఏ, వాడు నువ్వు. ఎవరు దెబ్బ పని? ఎవరు చెప్పు?
ఆననాట పానాన ఎలా మాటలు పడిపోయినావా?
ఎంత తాగినాడు ఏమైతే పక్క పిల్ల మందులు కొడుతున్నాడు.
కదా తాగేసి కాదాడా. నేనే అమ్మ వచ్చింది చూడు, అమ్మ వచ్చింది చూడు అంటే నేనే ఒకటే ఇటు మెడ మీద గుద్ది తినా.
ఉండు, నీకు నాకు వస్తే
ఏమన్నా అంటాడమ్మా?
అనేదేమి, నీ వచ్చినాడు అనుకో, నీకు నాకు ఈ రామస్వామి గుడి ముందర పెళ్లి చేస్తాడు. ఉండు.
పోతే వాళ్ళ సమయం నేనే పుట్టి నుంచి అనుకుంటా అంటే పెండ్లే కాకుండా
ఏం కులుకుతావప్ప?
ఏలమ్మా
పెండ్లు అంటే ఆ పెండ్లు కాదు నాయనా. ఏం పెండ్లు అనుకుంటున్నావు నువ్వు?
బొట్టు కట్టేదా?
ఆహాహా, అదే ఆ పెండ్లు కాదడా. వచ్చినాడు అనుకో, చింతపర్లు తీసుకొని బాగా చేస్తాడు పెండ్లి.
వాతల పెండ్లా బుల్లేడు కదా,
ఆ లేడు, నా నీ ఇష్టం.
కొంచెంసేపు నా ఇష్టము. సెల ఎల్లు పారుతుంటే ఓ పిల్ల ఎరగోలుగుతుండే లోలోన,
నదులన్నీ కలిసినట్టు పిల్లగా నవ్వెంత బాగున్నది నీలోన.
గాజుల సప్పులు గలగల్ల మోగంగా గజ్జిల పట్టీలు గంతేసి ఆడంగ వరి గడ్డి మోపు ఎత్తి ఓ పిల్ల వయ్యారి నడుము పవే ఈ వేళ.
సిగ్గు సింగారాలు సిలుకుతున్నట్టుగా, ముద్ద మందారాలు పలుకుతున్నట్టుగా, మాయ మాటలు పలకకు పిల్లగా మా అన్నలు వస్తున్నారు.
ఆ సెల ఎల్లు పారుతుంటే ఓ పిల్ల ఎరగోలుగుతుండే లోలోన.
నదులన్నీ కలిసినట్టు పిల్లగా నవ్వెంత బాగున్నది నీలో.
పచ్చజొన్నల కంకులు ఓ పిల్ల పాలంచి వంగిన ఏ సేలంతా,
రామశిలకల సూపులు సాలింక రత్నాల బొమ్మనైతే మాయన.
వెయ్యించు రూపుల్ల వెలిగింది నీ రూపు, దీపాల కాంతుల్ల తెర చేరిన వైపు జోడెడ్ల బండి గట్టి ఓ పిల్ల జోరుగా ఎక్కిస్తానే.